హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా హెల్దీ టేస్టీ మొక్కజొన్న గట్క చేస్తున్నా. చాలా బాగుంటుంది అసలు. సమ్మర్లో అయితే సూపర్గా టేస్ట్ ఉంటుంది. అంటే సమ్మర్లో గట్క మొక్కజొన్న గట్క తింటే చాలా సలవ చేస్తుంది, వేడి కాకుండా ఉండదు, వెయిట్ లాస్ కూడా అవుతారు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే మొక్కజొన్న మొక్కజొన్న కంకులు గ్యారెలు చేద్దామని తీసుకున్నాం అనమాట. ఇక మా చిన్న తల్లి చూడుర్రి గింజలు తింటుందని గదిరిస్తే ఏడుస్తుంది ఇక వచ్చి మా ఋగ్వేద. అయితే గారెలు తీద్దామని చేద్దామని తీసుకుంటే అవి ఎండిపోయినాయి అనమాట, ముదిరిపోయినాయి మొత్తము. ముదిరిపోతే ఇక ఒలుస్తున్నాం అనమాట. మా అత్త వాళ్ళు ముగ్గురు అత్తలు, మా అత్త వాళ్ళు అక్క చెల్లెళ్ళు వాళ్ళు మా ఇంటికి వచ్చిర్రనమాట. ఎట్లా చూపిస్తుంది చూడుర్రి మా తల్లి మా బంగారం. అయితే ఇక అందరం కలిసి కింద పార్కింగ్లో కూర్చొని ఒలిచినాం అనమాట కంకులు. ఒక కిలో అన్నీ అయినాయి. ఇక వాళ్ళ అమ్మ మంచిగా మీద పోసుకుంటే అది తీసుకొచ్చి ఆ గిన్నెలో పోస్తుంది అనమాట. మా పనిగల తల్లి, బంగారు తల్లి, మంచిగా పని చేస్తుంది. తీట పనులు చేయమన్నా మంచిగా చేస్తుంది. ఇక మస్తు యాక్టివ్, ఫుల్ హుషారనమాట చిన్నోడు. అయితే ఒక ఇక బాగానే ఎండినాయి, అయినా సరే ఒక రెండు రోజులు అట్లా ఎండ పోసిన అనమాట. ఇంటి ముందే ఎండ పోసిన, మరీ ఎక్కువసేపు రాదనమాట ఎండ. ఇక పైన పోస్తేనేమో ఇక పావురాలు అసలు ఒక్క గింజ కూడా ఉంచవు. ఇంటి ముందు ఎండ పోస్తే ఒక గంట సేపు అట్లా ఎండ ఉంటుంది అంతే. అయితే ఒక రెండు మూడు రోజులు ఎండ పోసిన, మంచిగా ఎండినాయి అనమాట. ఎండిన తర్వాత రవ్వలాగా పట్టియాలి. ఇక పక్కకే పిండి గిన్నె కూడా ఉంది, మా ఇంటి పక్కకే ఉంది పిండి గిన్నె కడగా పట్టించుకొచ్చిన అనమాట. సన్నగా పట్టియాలి, కొంచెం గోధుమ రవ్వ సన్న రవ్వ ఉంటుంది చూసిరా, అట్లా పట్టిస్తే సరిపోతుంది అనమాట. ఇక మళ్ళీ తర్వాత ఒక గ్లాసు జొన్న మొక్కజొన్న రవ్వకు నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇందులో మూడు గ్లాసులు పోసిన నేను గిన్నెలో పోసి ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసిన, ఇందులో ఒక గ్లాసు పోసిన అనమాట. రవ్వ కలిపి పెట్టుకోవాలి నీళ్ళల్లో, లేకపోతే అట్లే పోసినాం అనుకో మనం ఉండలు కడుతుంది అనమాట. నీళ్ళల్లో కలిపి ఒక రెండు గంటలు అట్లా నానబెట్టుకోవాలి. మొక్కజొన్న గట్క కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. ముందు పొద్దున లేవంగానే మనం ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాస్ వాటర్ పోసి నానబోసినాం అనుకో, రెండు గంటల సేపు మంచిగా నానుతుంది అనమాట. ఇక ఎసరు మసలంగానే మూడు గ్లాసుల నీళ్ళు పోసి ఉప్పు వేసి ఎసరు మసిలిన తర్వాత పోసుకోవాలి. పోసి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపితే మంచిగా ఉడుకుతుంది. ఇక నెమ్మదిగా చిన్న మంట మీదనే ఉడకబెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినాం అనుకో మొత్తం పొంగిపోతుంది. నాకు ఈ అర్ధ సేరు రవ్వ పోసిన అనమాట నేను. అర్ధ కిలోకి గిన్నె చిన్నగా అయిపోయింది, మొత్తం నిండుగా అయిందనమాట. కానీ మంచిగా ఉడికింది. ఇక చూడరు ఎంత బాగా అనిపిస్తుంది. అబ్బా అది కలుపుతుంటేనే తినాలనిపించింది నాకైతే. మంచిగా జావ జావలాగా మంచిగా స్మూత్గా మెత్తగా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. జొన్న రవ్వ కంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ మొక్కజొన్న గట్క, జొన్న గట్క కంటే కూడా. ఇక ఉడికిందనమాట మంచిగా. నాకైతే నీట్ల అది నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చెప్తుంటేనే, వాయిస్ ఓవర్ చెప్తుంటేనే చాలా చాలా బాగుంది.
అంటే నేను అప్పటికి తినేసినలే. ఇక మొత్తము ఉడికిన తర్వాత దించుకొని అందులో మళ్ళీ చల్లగా ఇట్లా మజ్జిగ పోసి కలుపుకోవాలి కదా, గిన్నె చిన్నగా అయిందనేసి వేరే స్టీల్ గిన్నెలో పోసిన అనమాట. ఇక పోసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసింది మా అత్తమ్మ. ఉప్పు వేసి ఇక పెరుగే పోసినాం అనమాట. డైరెక్ట్ పెరుగు పోసి ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇక డయాబెటీస్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు, ఏ బాధ లేకుండా. అయితే నేను స్పూన్ పెడితే ఆ స్పూన్ అలా పడిపోయింది అనమాట. కొంచెం చిన్నగా ఉండే స్పూను. ఇక స్పూన్ తీసేసి ఇక పెద్ద గంటతోటి కలిపింది అనమాట మా అత్తమ్మ. ఎవరైనా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తినొచ్చు. రోజు ఒక గిన్నె చిన్న గిన్నె తిన్నామనుకో మంచిగా మధ్యాహ్నం వరకు ఆకలి కాదు, ఈజీగా వెయిట్ లాస్ కావచ్చు. జొన్న గట్కైనా మొక్కజొన్న గట్కైనా ఏదైనా సరే కొంచెం ఉడకడమే కొంచెం టైం పడుతుంది. చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇక మాకైతే కొంచెం పెరుగులో పచ్చడి వేసుకొని కలుపుకొని తాగితే మంచిగా టేస్ట్ అనేది బాగుంటుందని ఇష్టం అనమాట. అట్లనే ఎప్పుడైనా సరే ఏ పచ్చడైనా, నిమ్మకాయ పచ్చడైనా, చింతకాయ పచ్చడైనా, మామిడికాయ అయినా, ఉసిరికాయ అయినా, ఏ పచ్చడి ఉన్నా సరే మా అత్తమ్మ ఇక పెరుగు ఇట్లా పోసి పచ్చడి వేసి కలిపి పెడుతుంది అనమాట. ఎవరైనా తాగొచ్చు. మా ఇంట్లో మా చిన్నపిల్లలు ముగ్గురు తప్ప అందరం తాగుతాం మేమైతే. ఇక పచ్చిమిర్చి ఇక ఉల్లిగడ్డ వేసుకొని అయితే తింటే ఆహా అస్సలు ఏమన్నా ఉంటుందా. ఎండల బావికాడికి సర్ది కట్టుకొని పోయేటప్పుడు ఇట్లా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని పోతే సూపర్గా ఉంటుంది అనమాట. చిన్నప్పుడు మేము అట్లనే చేసేది. మా బాపమ్మ మా అమ్మ అట్లా తీసుకొని వచ్చేదనమాట. ఎండల మధ్యాహ్నం పూట తింటుంటే అసలు ఆ స్వర్గంగా అనిపించేది, అంత బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇక మా అమ్మాయి అయితే మస్తు ఎంజాయ్ చేసుకుంటే తిన్నదనమాట పొద్దున్నే. ఇక బాగుంది మమ్మీ, జొన్న గట్క కంటే బాగుంది ఇది, నాకు బాగుందని చెప్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి. సమ్మర్లో ఖచ్చితంగా జొన్న గట్కైనా మొక్కజొన్న గట్కైనా సద్ద గట్క కూడా పోసుకోవచ్చు. చేసుకోండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.